ఇరవై ఏడు అనాథరైజ్ లేఅవుట్లు ఉన్నాయి. దాదాపు నూట నూట ఇరవై ఎకరాల పొలంను అనాథ లేఅవుట్లుగా వేయడం జరిగింది. ఇవి ఈ ఇరవై ఏడు అనాథరైజ్ లేఅవుట్లలో దాదాపు ఐదు వందల ప్లాట్లు దగ్గర దగ్గర ఉన్నాయి. ఐదు వందల ప్లాట్లు ఓనర్లు కొన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు పదివేలు కట్టి వెంటనే రెగ్యులరైజ్ చేసుకోవచ్చు. ఈ నెల ఇరవై మూడో తేదీ లోపల చేసుకోని పక్షంలో వాళ్లకు ఫ్యూచర్ లో ప్లాన్లు ఇవ్వబడవు. అక్కడ వాటర్ సప్లై కానీ, కరెంటు, విద్యుత్ సప్లై కానీ, లేదంటే డ్రైనేజ్ ఫెసిలిటీ కానీ కలగజేయబడదు.
కనెక్షన్
పంచాయతీ ద్వారా ఏమన్నా ఫెసిలిటీస్ ఉంటే అవన్నీ కలగజేయబడవు.
వచ్చే ఏ
కాబట్టి ముందు రెగ్యులరైజ్ చేసుకోవాలి. అంటే బ్యాంక్ లోన్స్ కూడా రావు వాళ్ళకు. కాబట్టి ఫస్ట్ పదివేలు కట్టి రెగ్యులరైజ్ చేసుకుంటే వాళ్ళు సేఫ్లో సేఫ్టీలో ఉంటారు. బ్యాంక్ లోన్స్ వస్తాయి ప్లాట్లకు, ఏమున్నా వాళ్ళకు మేలు జరుగుతుంది. అట్నే ఎల్ఆర్ఎస్ స్కీమ్ ఇప్పుడు చేసుకోవడం వల్ల ఏడు పర్సెంట్ ఓపెన్ స్పేస్ ఛార్జెస్ కూడా ఫోర్టీన్ పర్సెంట్ ఉండేది ఏడు పర్సెంట్ తోనే అయిపోతుంది. కాబట్టి ఈ అనాథ లేఅవుట్లలో ప్లాట్లు కొన్న ఓనర్స్ ఖచ్చితంగా ప్లాట్లను రెగ్యులరైజ్ చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. లేని పక్షంలో వాళ్ళ బౌండరీస్ తొలగించబడతాయి.